వారి గెలుపు వెనక మీ హస్తము చాలా వరకు ఉంది. ఆయన గెలవడానికి
వాళ్ళు పలానా పని చేశాము అని చెప్పుకోవడానికి చరిత్ర లేదు.
ఇప్పుడు ఆయన మద్దతు ఇస్తాడా, మద్దతు ఇవ్వకుండా సైలెంట్గా ఉంటాడా? ఆపోజిట్ పార్టీ వాళ్ళకి ఏమైనా
అందులో ముఖ్యంగా గుంతకల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీని వీడాల్సిందే.
మీ మాటల ద్వారా తెరబడినట్లే.
మా ఒంట్లో భయం అనేది లేదు. ఎవరికి తల వంచేది కానీ భయపడేది కానీ ఏమీ ఉండదు.
మద్దతు ఇవ్వకపోతే వెంకట్రామరెడ్డి ఓడిపోవటానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయంటున్నారు, ఏమంటారు?
వెంకటరామరెడ్డికి మద్దతు
హీటు కావాల్సిన అంత ఇది కావాల్సిన అంత అవసరం ఏమొచ్చింది మీకు?
నాలక కోస్తా తాట తీస్తా అని ఒక రౌడీ గూండాలాగా
ఈ గుంతకల్ నియోజకవర్గంలో వాల్మీకులు ఎక్కువ శాతం ఉన్న పరిస్థితి, వాళ్ళ మద్దతు వస్తుందంటారా, రాదంటారా?
వాల్మీకి వర్గీయులు కూడా తెలుగుదేశం పార్టీ పైన
మిమ్మల్ని గతంలో కిడ్నాప్ చేశారు అన్నది కూడా పెద్ద.
సేమ్ సినిమాలో జరిగినట్టు మారుతి వ్యాన్ డోర్ ఓపెన్ చేసి నా లోపల గుంజేశారు. నా కాళ్ళు చేతులు అన్నీ కట్టేశారు.
ప్రస్తుతం మనకు ఆంధ్రప్రదేశ్లో హోరాహోరీగా మనకు ఎలక్షన్స్ దగ్గరున్నాయి, కోడింగ్ వచ్చేసింది. అలాగే అన్ని పార్టీలు నువ్వా నేనా అన్నట్టుగా నడుస్తున్నాయి. మనం ప్రస్తుతం గుంతకల్ నియోజకవర్గంలో ఉన్నాం. గుంతకల్ నియోజకవర్గంలో tdp వైసీపీ నువ్వా నేనా అన్నట్టుగా, అంటే tdp సైడు మనకు బీజేపీ, జనసేన, బీజేపీ వీళ్ళందరూ ఒక కూటమిగా ఏర్పడి వాళ్ళు పోరాడుతున్నారు అనుకోండి. అలాగే చూస్తే కూడా ఇక్కడ వైసీపీకి వాళ్ళు సింగిల్గానే మరి మరలా కూడా వెంకటరామరెడ్డికే మరి సీటు కేటాయించారు. అలాగే ఆయన ఇప్పుడు పోరాడుతున్నారు, చేస్తున్నారు. మన గుంతకల్లు నియోజకవర్గంలో చూస్తే పూర్తి స్థాయిలో ఇక్కడ అంతర్గత విషయాలు ఎన్నో కూడుకున్న పరిస్థితి ఉంది. అంటే వైసీపీకి కష్టపడిన వాళ్ళకు కూడా సీట్లు ఇవ్వలేని పరిస్థితి ఉందంటూ ఒకటి. అలాగే గతంలో వెంకటరామరెడ్డి గారిని గెలిపించుకున్నాము, కానీ మాకు సీట్లు కూడా కేటాయించడం లేదు, మాకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు అనేది ఒకటి.
మరి మేము నెక్స్ట్ కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలా వద్దా అనే డైనమాలో కూడా వాళ్ళు ఉన్నారు అనేది ఒకటి. అంటే నెక్స్ట్ వెంకట్రామరెడ్డి గెలుస్తాడా లేదా, ఇక్కడ ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ వచ్చింది. అందరినీ కలుపుకొని పోతాడా వెంకట్రామరెడ్డి గారి విషయంలో? అందరినీ కలుపుకొని పోతారా? ఎవరు కష్టపడినారు ఎవరు కష్టపడలేదు గుర్తించి కష్టపడిన వాళ్ళని హక్కున చేర్చుకొని వాళ్ళకు న్యాయం చేస్తారా లేదా అనేది ఒకటి ఉంది. ఇంకొకటి ఉందండి, ఇక్కడ ఎవరైతే ప్రజెంట్లో వైసీపీలో కొనసాగుతూ వెంకట్రామిరెడ్డిని గెలిపించుకున్నారో వాళ్ళలో కూడా చాలామంది TDP లోకి పోవటానికి బాటలు వేస్తున్నారు. TDP సైడ్ నుంచి కూడా చాలామంది ఆఫర్ చేశారు ప్రజెంట్ పార్టీలో ఉండే వాళ్ళకి అనేది పూర్తి స్థాయిలో వినిపిస్తుంది ఇక్కడ ప్రజల్లో. మరి వీటన్నిటికీ న్యాయం చేయాల్సింది తెలుసుకుని అందరినీ కలుపుకోవాల్సిన బాధ్యత ప్రజెంట్ ఉన్న guntakal mla వెంకట్రామరెడ్డి గారి మీద ఎంతైనా ఉంది. సరే, అలాగే మన దగ్గర గుంటకల్లు నియోజకవర్గానికి సంబంధించి సీనియర్ బీసీ నేత, వారు జాతీయ బీసీ సంఘం వ్యవస్థాపకులు, వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా కాదు నేషనల్ వైడ్ కూడా వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు, పోరాటాలు, అలాగే ఎన్నో కార్యక్రమాలు లక్షలాది మంది బీసీ ప్రజలతో, బీసీ ప్రజలే కాదు చాలామంది చాలా కులాలు కూడా కలిసి కూడా వాళ్ళు ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. వారు విజయవంతంగా ముందుకెళ్ళారు. వారు ప్రభుత్వ ఉద్యోగస్తులే కాదు రాజకీయ నాయకులతో కూడా ఫైట్ చేశారు. ప్రధాని మోదీని వదిలిపెట్టలేదు, చంద్రబాబును వదిలిపెట్టలే, చిరంజీవిని వదిలిపెట్టలే, పవన్ కళ్యాణ్ వదిలిపెట్టలే, ఇట్లా రకరకాలుగా ఆయన రైటర్లుగా లీగల్గా అంటూ కూడా ముందుకు పోతున్నారు, పోరాటం చేస్తున్నారు. వారికి థ్రెట్ వచ్చింది, ప్రాణహాని ఉంది, ఆఖరికి ఆయన్ని కిడ్నాప్ కూడా చేశారని, వారి కుటుంబం జోలికి వచ్చారని, వారి కూతుర్ని కిడ్నాప్ చేశారు, ఇట్లా రకరకాలుగా ఎన్నో జరిగాయి. కొన్ని ప్రజల్లో చెప్పుకుంటున్నారు. ఇది ఏంటి, ఏం కథ, ఏది నిజం, ఏది అబద్ధం, ఇవన్నీ మనం వారితో ఒక నాలుగే నాలుగు క్వశ్చన్లో ఇవన్నీ ఏంటి, అవునా కదా, గుంటకల్ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది అనేది ఒకే ఒక నిమిషంలోనే తెగ్గొట్టేద్దాం రండి. అలాగే మన దగ్గర డాక్టర్ దైరంగుల ఉదయ్ కిరణ్ గారు ఉన్నారు. వారి మాటల్లో మనం అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, మీ గురించి ఏదేదో చెప్తున్నారు, రకరకాలుగా చెప్తున్నారు, మాకైతే ఏం అర్థం కావట్లేదు. మిమ్మల్ని సూటిగా 4 క్వశ్చన్లు అడుగుతాను, డైరెక్ట్గా నాకు సమాధానం చెప్పండి.
తప్పకుండా.
ముఖ్యంగా గతములో ప్రజెంట్ ఇప్పుడు వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారి గెలుపు వెనక మీ హస్తము చాలా వరకు ఉంది. మీరు సపోర్టు చేయడం వెనక కూడా ఆయన గెలవడానికి చాలా ఉపయోగపడింది అనేది కూడా బయట వినిపిస్తూ ఉంది. అది ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు అవాస్తవం?
ఖచ్చితమండి, మీరు చెప్పింది 100% వాస్తవం. పెద్దలు అప్పుడు వెంకట్రామరెడ్డి గారు 2019 ఎన్నికల్లో నాతో రావడం, మా ఇంటికి రావడం జరిగింది. వారు కూర్చొని అనేక సమస్యలపైన నాతో మాట్లాడడం జరిగింది. ఆయన ఒక మంచి ఉద్దేశంతో, సదుద్దేశంతో ఉన్నాడు. ఆయన మాటలు నాకు అనిపించింది. ఆ మాటలకి నేను నమ్మి ఖచ్చితంగా ఈయన ఉండాలా గుంతకల్ నియోజకవర్గంలో, ఈయన గెలిపే ప్రాధానము అంటూ నా శక్తి వంచన లేకుండా ఇటు బీసీ సంఘం కార్యకర్తలు, నాయకులు, వివిధ కుల సంఘాల నాయకులు, నాకున్నటువంటి నెట్వర్క్తో ఏదైతే ఉందో ఈ వ్యక్తులందరినీ కూడా నేను వెంకటరామరెడ్డి గారి వైపు మళ్లించడానికి అందులో నేను పార్టీలో చేరి జగన్మోహన్ రెడ్డి గారు గుంతకల్లు, పత్తికొండ, ఆలూరు, ఊరకొండ ఇట్లా కొన్ని నియోజకవర్గాలు తిరగమని నాకు చెప్తే అందులో భాగంగా గుంతకల్ నియోజకవర్గం పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి వెంకటరామరెడ్డి గారిని ఒక 50,000 మెజారిటీతో గెలిపించాలా అని ప్రచారంలో అణువణువు అణువణువు స్లోగన్ ఇచ్చాను. గెలిపించాలా గెలిపించాలని. ఆ భగవంతుడి దయ వల్ల ఆయన గెలిచాడు. గెలిచినందుకు కూడా ఆయన ప్రజల రుణం మేము తీసుకోలేకుండా పోలేదు. ఖచ్చితంగా గుంతకల్ ప్రజల రుణం తీర్చుకునే విధంగానే ఆయన కృషి చేశాడు, కష్టపడ్డాడు. దానికి మీకు ఉదాహరణ చెప్తా. గుంతకల్ నియోజకవర్గంలో చాలామంది శాసనసభ్యులు ఉన్నారు.
అవును.
వాళ్ళు పలానా పని చేశాము అని చెప్పుకోవడానికి చరిత్ర లేదు. ఈయన గుంతకల్లో సంబంధించినటువంటి ఏదన్నా భూముల వ్యవహారం కానీ రెవెన్యూ సంబంధించిన విషయాలుంటే అనంతపురం పోవాలి.
అవును.
అంటే 75 కిలోమీటర్లు ప్రయాణం చేయాలి.
అవును.
అంటే సామాన్యులు పోవాలంటే ఒక రోజంతా సమయం పోతుంది, ఖర్చు కూడుతున్న పని.
అవును. అవును.
కానీ నేను గట్టి పోరాటం చేసి ఆర్డీఓ కార్యాలయాన్ని గుంతకల్లో పెట్టాడు. సో ఇంక అనంతపురం పోకోకుండా గుంతకల్లోనే తేల్చుకునే విధంగా ఒక అవకాశం కల్పించాడు.
అవును.
అందులో కొన్ని వందల మంది పేషెంట్లు రక్తం లేక అనేక ఇబ్బందులు గురై ప్రాణాలు కోల్పోయి ఇటు బళ్ళారి, కర్నూలు, అనంతపూర్కి వెళ్ళే పరిస్థితి ఉంది. ఆ బ్లడ్ బ్యాంకు కావాలా కావాలని నియోజకవర్గం అంతా చాలామంది నేతలు పోరాటం చేశారు. చేస్తే ఎమ్మెల్యే గారు బ్లడ్ బ్యాంకుని తీసుకొచ్చాడు గుంతకల్కి.
తర్వాత గుంతకల్లో పేషెంట్స్ ఎక్కువ అవుతున్నారు, వివిధ ఊర్ల వల్ల వచ్చి ఒక హాస్పిటల్ కట్టించాలని మళ్ళీ 100 పడకల హాస్పిటల్ని ఏర్పాటు చేయించాడు. పేదవాళ్ళు డయాలసిస్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. పోవాలంటే కర్నూలు పోవాలి లేదా అనంతపురం పోవాలి.
అవును అవును.
ఆ డయాలసిస్ కేంద్రాన్ని గుంతకల్ తీసుకొచ్చాడు. ఇవాళ గుంతకల్ చూస్తే గతంలో పోలిస్తే ఒక మోడల్ సిటీగా పెద్ద లైట్లే కానివ్వండి, లక్షల రూపాయలతో పార్కులే కానివ్వండి, ప్రతి కులాలకు సంబంధించింది వాళ్ళు కళ్యాణ మండపాలు కట్టించుకునేకి ప్రధానమైన కులాలన్నీ కూడా ప్రభుత్వ స్థలాలు ఇప్పించి, శ్మశాన వాటికలు ఇప్పించి, ఇట్లా అనేక రకాలుగా ఆయన ఒక ఈ 5 సంవత్సరాల పరిపాలనలో నిలబడిపోయే విధంగా పెట్టేశాడు.
అవును. అవును.
గతంలో ఉన్న శాసనసభ్యులు ఎందుకు చేయలేదు, ఈయన ఎందుకు చేయాల్సి వచ్చింది? అదేవిధంగా పామిడి, గుత్తి, గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న ఈ 2 మండలాలు ఏదన్నా సమస్యలు తలెత్తినప్పుడు ఈ 2 police station Tadipatri police station DSP పరిధిలో ఉండేవి.
అవును.
దానికి కూడా ఆయన ఏం చేశాడు, ఆ 2 మండలాలకు సంబంధించిన పోలీసు స్టేషన్ అన్నీ కూడా గుంతకల్లో పెట్టించాడు. అంటే గుంతకల్ డిఎస్పి పరిధిలోనే పెట్టించాడు.
అవును. అవును.
అట్లా ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు మేలు చేయాలి, ప్రజల రుణం తీర్చుకోవాలి, నాకు ఇంత బంపర్ మెజార్టీతో అవకాశం ఇచ్చారు అని ఒక తపనతోనే ఆయన గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా, సంక్షేమ దిశగా ఇవాళ రాష్ట్రంలోనే సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేస్తున్నారో, ఈ అమ్మఒడని, ఆ ప్రభుత్వం నుంచి ఆసరా అని, రుణమాఫీ అని అత్యధిక శాతం గుంతకల్ నుంచే నాకు తెలిసి వివిధ రకాలుగా 1700 కోట్ల రూపాయలు గుంతకల్ ప్రజలకి అందుతూ ఉంది. అంటే ఇటువంటి సేవ చేస్తున్నాడు కాబట్టి ఇంకా ఆయనను ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు. అందులో కరోనా పీరియడ్లో ఆయన అంబులెన్స్లు పెట్టి 6 రూపాయలకే భోజనం పెట్టి ఏర్పాటు చేస్తున్నారు. మరి గతంలో ఉన్న శాసనసభ్యులు ఎందుకు చేయలేదు, ఈయన ఎందుకు చేశాడు? అంటే ఏదో శాసనసభ్యుగా ఉన్నాము అయిపోయింది అనుకుంటే ఎట్లా? ప్రజలు సేవ చేసే భాగ్యం వచ్చినప్పుడు ఆ కర్తవ్యం ఉండి మనం చేసుకోవాలి.
అవును.
అది అక్షరాల 100కి 100% గౌరవ శాసనసభ్యులు వెంకటరామరెడ్డి గారు చేశారు.
నెక్స్ట్ ప్రజల్లో వినిపిస్తూ ఉండేది ఏంటంటే, మరి ఉదయ్ కిరణ్ గారు ఇంత చేస్తున్నా కూడా ఆయనకు ఈ గడిచిన 5 ఏళ్లలో కూడా ఎటువంటి ప్రాధాన్యత ఏమి కల్పించలేదు, ఏ పదవి కట్టబట్టలేదు. ఇప్పుడు ఆయన మద్దతు ఇస్తాడా, మద్దతు ఇవ్వకుండా సైలెంట్గా ఉంటాడా? ఆపోజిట్ పార్టీ వాళ్ళకి ఏమైనా, ఎందుకంటే ఆపోజిట్ పార్టీ వాళ్ళు టచ్లో ఉన్నారంటూ కూడా ఒక రూమర్ ఉంది, వాళ్ళకి ఏమైనా మద్దతు ఇస్తాడా? మద్దతు ఇవ్వకపోతే వెంకట్రామరెడ్డి ఓడిపోవటానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయంటున్నారు, ఏమంటారు?
మీరు చెప్పినట్టు ఇతర పార్టీలతో ఏం టచ్లో లేము, అది అవాస్తవము. మేము చెప్పాం కదా, మేము నిక్కచ్చిగా నిజంగా మాట్లాడే వ్యక్తులం. మా ఒంట్లో భయం అనేది లేదు, ఎవరికి తల వంచేది కానీ భయపడేది కానీ ఏమీ ఉండదు. ఇది పూర్తిగా అవాస్తవం. వెంకటరామరెడ్డి గారికి మద్దతు ఈసారి కూడా ఖచ్చితంగా ఇస్తాం. మీరు చెప్పినట్టు మాకు పదవి రాలేదని రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాల ముఖ్యమైన నేతలు, అందులో ముఖ్యంగా గుంతకల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీని వీడాల్సిందే, మీకు అన్యాయం చేసింది అని ముక్త కంఠంతో నా పైన ఒత్తిడి చేశారు. ఈ ఒత్తిడి అంతా కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాను. వారు కూడా సీఎం గారు ఖచ్చితంగా మనకు ఈసారి న్యాయం చేస్తామన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు వేరే రకంగా ఆలోచన చేయొద్దండి, నాది పూచి అని గట్టి నమ్మకంతో ఆయన నాకు మాట ఇచ్చాడు. సో 100కి 100% ఇప్పుడున్న ప్రకారంగా వెంకటరామరెడ్డి గారికి సపోర్ట్ చేస్తాం. ఈసారి స్లోగన్ కూడా నేను గతంలో 50,000 మంది మెజార్టీ రావాలని అన్నాను, ఈసారి 1,00,000 మెజార్టీ రావాలా అని స్లోగన్ ఇచ్చాను. ఖచ్చితంగా ఆ దిశగా ఆయన గెలిపించుకునేకి ప్రయత్నం చేస్తాం.
అంటే ఇంకొక ఈ మధ్యకాలంలో చాలా వరకు ఒక మ్యాటర్, ఒక విషయం చాలా వైరల్ అయిపోతూ ఉంది మీకు సంబంధించి. ఒకానొక ప్రెస్ మీట్లో మీరు జయరాం నీ నేలక కోస్తా, ఇంకొకసారి మా వెంకటరామరెడ్డి అన్న జోలికి వస్తే నీ అంత చూస్తా అన్నారులేండి మీరు. అంత హీట్ కావాల్సిన, అంత ఇది కావాల్సిన అంత అవసరం ఏమొచ్చింది మీకు?
మీరు చెప్పిన విధంగా నేను ఆయన ఖండన చేశాను, కానీ నాలుక కోస్తా అనే పదము నేను అనలేదు. వాళ్ళు సంబంధించిన టీవీ ఛానల్ వాళ్ళు వాళ్ళ రేటింగ్ పెరగడానికి వాళ్ళేదో ఆ మాటని చిత్రీకరించారు తప్ప నేను మాటల్లో క్లియర్గా చెప్పా, రాజ్యాంగబద్ధంగా చట్టపరంగా మీరు ప్రచారం చేసుకోండి, కవ్వింపు చర్యలు చేపట్టొద్దు, ఏ ఊరి నుంచి వచ్చినారో ఆ ఊరికి తరిమి కొట్టేకి గుంతకల్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
అది అదే అది అది వచ్చింది కాబట్టి మేము దాన్ని బేస్ చేసుకుని అడుగుతున్నాం.
మీ నాయకుడు మీ చంద్రబాబు గతంలో ముఖ్యమంత్రి హోదాలో బీసీలకు నాలుక కోస్తా తాట తీస్తా అని ఒక రౌడీ గూండాలాగా రాష్ట్ర సచివాలయంలో నాయ బ్రాహ్మణులు వాళ్ళ హక్కుల పట్ల పోతే ఒక ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు అన్నాడు, అవి మీరు మర్చిపోయారా? ఒక బీసీలకి ఆయన దూషించిన వ్యక్తి మీరు అవన్నీ మర్చిపోయేసి వైసీపీ పార్టీకి గుంతకల్లు సంబంధించిన వెంకటరామరెడ్డి గారికి మాట్లాడడం సబబు కాదు అని క్లారిటీగా చెప్పిన దాన్ని చిత్రీకరించే విధంగా నాలుక కోస్తానని రకరకాల చేశారు. బట్ మేము చెప్పాం కదా ఇంతకుముందు, లీగల్గా పోయే వ్యక్తులం, ఇల్లీగల్గా మేము పోం, అవకాశం అవసరం మాకు లేదు. లీగల్గా జయరామే కాదు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒకవేళ మళ్ళా గెలిచినా కూడా ఆయనను మాత్రం మేము వదిలిపెట్టాం.
అంటే మీరు
అంటే గతంలో ముఖ్యమంత్రిని వదిలిపెట్టలేదు, అట్లాంటిది మంత్రులు గింతులు మాకేం పెద్ద కాదు. దానికి సంబంధించినటువంటి శక్తులు యుక్తులు అని మా దగ్గర ఉన్నాయి. వాళ్ళు తప్పుగా భావిస్తూ మేమేం చేయలేం. మా వరకు ఆయన ఒక బీసీ బిడ్డ, మేము ఆ విధంగా ఆలోచన చేస్తాం అంతే తప్ప ఆయన నాలుక కోసం గీలుక కోసం అనే మాటలు మాకు అవసరం లేదు. ఆ పదాజాలాలు మేము మాట్లాడం
అంటే మీరు ఆ పదం నేను నాలుగోసాని పదం నేను వాడలేదని మీరు అంటున్నారు.
100%.
ఓకే, రైట్. ఇప్పుడు క్లారిటీ వస్తుంది ప్రజలకి ఇది చూసిన తర్వాత. అలాగే ముఖ్యంగా ఈ గుంతకల్ నియోజకవర్గంలో వాల్మీకులు ఎక్కువ శాతం ఉన్న పరిస్థితి. ఇప్పుడు వాళ్ళ మద్దతు వస్తుందంటారా, రాదంటారా? ఇప్పుడు మీరు అన్నారు ఎప్పటికైనా వెంకటరామరెడ్డి గారికే మా మద్దతు అని. వాళ్ళందరూ కలిసి వస్తారా, కలిసి రారా? మీరు చెబితే వాళ్ళు మాట వింటారా? క్లారిటీ ఇవ్వండి.
ఏం లేదు, వాల్మీకి వర్గీయులు కూడా తెలుగుదేశం పార్టీ పైన పూర్తి వ్యతిరేకంగా 90% వరకు నియోజకవర్గంలో ఉన్నారు. ఈరోజే దాదాపు శివ అనే ఒక అబ్బాయి 1000 మందితో యువకులతో భారీ ర్యాలీ గుంతకల్లో చేసి మా శాసనసభ్యుడు వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో జాయిన్ అయ్యాడు.
1000 మంది
అంటే అక్కడ కులం అనేది చూడట్లేదు, నియోజకవర్గం ఎవరి వల్ల బాగు జరుగుతుంది, ఎవరు మేలు చేయగలుగుతారు, ఇప్పటిదాకా ఏం చేశారు, ఇప్పుడు నేను చెప్పినవన్నీ కళ్ళారా కనిపిస్తూ ఉన్నాయి.
అవును,
బ్లడ్ బ్యాంకు, ఆర్డీఓ, డిఎస్పీ కార్యాలయము, ఆడ బ్రిడ్జ్ ధర్మవరం గేట్ కాడ, సత్యనారాయణపేట బ్రిడ్జు, ఇవన్నీ కూడా ప్రజల కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి.
అవును,
అంటే ఇటువంటి నాయకుడిని సేవ చేసి వ్యక్తిని ఎవరు పోగొట్టుకోలేరు, ఏ కులము పోగొట్టుకోలేదు.
అవును, అవును, అవును.
కాబట్టి గుంతకల్ నియోజకవర్గానికి వెంకట్రామరెడ్డి గారి అవసరం ఉంది.
ఓకే.
సో ఆ నేపథ్యంలో అన్ని వర్గాల వారు ఆయనను అందలం ఎక్కించేకి సిద్ధంగా ఉన్నారు. మేము కూడా ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. 2019 కన్నా మనం రెండింతలు ఆయన మెజార్టీ ఇప్పించుకొని మన సత్తా చూపించుకోవాలా. ఇది బీసీ నియోజకవర్గం, సో బీసీలు అత్యధిక స్థాయిలో ఉన్నారు కాబట్టి బీసీతో పాటు ఎస్సీ ఎస్టీ సోదరులు, మైనార్టీ వాళ్ళు, బడుగు బలిన వర్గాలంతా కూడా పేదరికంగా మగ్గుతూ ఉన్నారు. వీళ్ళందరూ బాగుపడాలంటే అది వెంకట్రామరెడ్డి గారే దానికి కరెక్ట్ అయిన వ్యక్తి అని మేము భావించినాం, ప్రజలు భావిస్తున్నాడు. ఆ రకమైనటువంటి వ్యవహారంలోనే ముందుకు పోతా ఉన్నాం.
కాదండి, మేము విన్నాము అంటే మిమ్మల్ని గతంలో కిడ్నాప్ చేశారు అన్నది కూడా పెద్ద చర్చనీయాంశంగా మారింది ఆ పరిస్థితి ఉంది. ఏమంటారు దాని గురించి? నిజమేనా?
వాస్తవమే. 2000లో మాజీ సిబిఐ డైరెక్టర్ కె విజయ రామారావు గారు ఖైరతాబాద్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందాడు. గెలుపొందాక ఆయన చాలా వరకు పోలీస్ దృష్టితోనే పాలన సాగించాడు. నేను ఆయన నియోజకవర్గంలో ఉన్నప్పుడు కొన్ని స్వచ్ఛందంగా సోషలిజంగా నేను కార్యక్రమాలు చేస్తుండేవాడిని. ఆయన నన్ను పిలిపించాడు, నువ్వు టీడీ పార్టీలోకి రా, నీలాంటి యువకుడు అవసరం అని. నేను అప్పుడు TDP పార్టీ చూడలేదు. ఒక అత్యున్నతమైన వ్యక్తి, ఒక సిబిఐ డైరెక్టర్, దేశానికి చేసిన వ్యక్తి, అందులో ఆయన కీర్తి ప్రతిష్టలు ఉన్న వ్యక్తి, ఇటువంటి వ్యక్తి దగ్గర మనం ఉండి ఇంకా 10 మందికి మేలు చేయాలా అని ఒక గురువుగా భావించి ఆయన ఆధ్వర్యంలో పార్టీలో చేరాం. నేను ముందు నుంచి నాకు దూకుడు ఎక్కువే. ఎందుకు దూకుడు ఎక్కువ అంటే ప్రజలకు ఏదో చేయాలని ఒక తపన, అంతే.
ఓకే. ఓకే.
ఆ తపనలో టిఎన్టీయూసి అని టీడీపీలో ఒక తెగ ఉంది, విభాగం.
అవును. అవును.
దానికి నన్ను ఈసుగూడ డివిజన్కు అధ్యక్షుడిగా ప్రకటించాడు.
హుహు.
అప్పటికి నాకన్నా ముందున్న సీనియర్లు జీర్ణించుకోలేకపోయినారు.
ఆ! హ్మ్.
ఆయన అక్కడ ఏం చూశాడు? సీనియర్ జూనియర్ అని చూడలేదు, కష్టపడే తత్వాన్ని గమనించాడు.
అవును. హ్మ్. హ్మ్.
రెండోది, ఏదైనా చేయగల శక్తి సామర్థ్యం ఈయనకు ఉంది అని భావించాడు.
హ్మ్.
అక్కడ ఎంతోమంది అపోజ్ చేశారు, బట్ ఆయన వినలేదు.
హ్మ్. హ్మ్.
డైరెక్ట్గా నాకు అనౌన్స్ చేశాడు.
హ్మ్.
ఆయన ఇచ్చిన అవకాశాన్ని నా వంతు గట్టిగా సఫలీకృతం చేశాను.
హ్మ్. హ్మ్.
నా ఎదుగుదలని జీర్ణించుకోలేక అప్పటి కొందరు TDP నేతలు ఆదిలాబాద్ నుంచి నక్సలస్ని పిలిపించారు.
హ్మ్. హ్మ్. అబ్బో! హ్మ్.
నేను మాకు మామ వరుస అయ్యే వ్యక్తి, నేను ఇంట్లో ఉన్నాను, బయటికి పోదాం రా నన్ను పిలిచాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిలిస్తే సరే అని చెప్పేసి నేను బయటకు వచ్చాను.
హ్మ్.
కొంచెం నడుస్తున్న మధ్యంలోనూ మారుతి వ్యాన్ వచ్చింది.
హ్మ్.
సేమ్ సినిమాలో జరిగినట్టు మారుతి వ్యాన్ డోర్ ఓపెన్ చేసి నా లోపల గుంజేశారు.
హుహు.
నా కాళ్ళు చేతులు అన్నీ కట్టేశారు, మూతికి ప్లాస్టర్ పెట్టేశారు.
హ్మ్. హ్మ్.
కొద్ది దూరంలో నన్ను తీసుకెళ్ళి ఒక రూమ్లో బంధించారు.
హ్మ్.
బంధించి నీకు పార్టీకి నువ్వు రాజీనామా చేయాలని,
హ్మ్. హ్మ్.
నువ్వు నా పదవి తీసుకోవద్దని, లేదంటే నిన్ను చంపేస్తామని రకరకాలుగా బెదిరించారు.
హ్మ్. హ్మ్. హుహు.
అప్పటికి వాళ్ళు నా కాళ్ళు చేతులు కట్టేసే ఉన్నారు, తీయలేదు.
ఆ!
సమయం దాదాపు రాత్రి 6 గంటల సమయంలో నన్ను కిడ్నాప్ చేశారు.
హ్మ్.
రాత్రి 10 గంటల సమయంలో భోజనానికి కూర్చున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అప్పుడు భోజనం చేస్తావా అని అడిగినారు.
హ్మ్.
నా కాళ్ళు చేతులు ఇప్పండి, నేను తింటాను అని చెప్పిన.
ఆ! హ్మ్.
సరే, నీకు కాళ్ళు చేతులు ఇప్పాలంటే మా కండిషన్స్ నువ్వు ఒప్పుకోవాలా, అదేవిధంగా మేము అడిగిన డబ్బు ఇవ్వాలా అని నన్ను బెదిరించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు ఇంకా పెళ్ళి కాలేదు.
హ్మ్.
సరే, ఖచ్చితంగా మీరు చెప్పినట్టు నేను చేస్తాను అని చెప్పి వాళ్ళకు వారి మాట వాళ్ళకే వేసి కాళ్ళు చేతులు ఇప్పించుకున్న ప్రయత్నం చేశాను.
హ్మ్. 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 హ్మ్.
చెయ్యి కడుక్కునే కూడా నాకు అవకాశం లేదు, అట్టే తినమన్నారు.
ఆ!
నేను అక్కడ నలుగురు ఉన్నారు వ్యక్తులు.
ఆ!
ఆ నలుగురు వ్యక్తులు ఉన్నప్పుడు అన్నం తింటున్నట్టు యాక్షన్ చేశాను.
ఆ!
ఆ నలుగురు వ్యక్తులు ఒక్క నిమిషం యామారేటట్టు చేసి బయటకు ఉరికెత్తుకుంటూ వచ్చి డోర్ పెట్టేశారు.
ఆ! హ్మ్. సూపర్.
అక్కడి నుంచి ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్కి ఒక్కటే రన్, దాదాపు 3 kilometre 4 kilometre non stop run చేశా, ఎక్కడ ఆగలేదు.
ఆ! ఓకే. ఆ!
అప్పటికే మా ఇంట్లో వాళ్ళంతా కూడా కిడ్నాప్ చేశారని చెప్పి వెళ్ళింది.
హ్మ్.
అప్పుడు సిబిఐ డైరెక్టర్ విజయరామారావు గారు ఆయన మినిస్టర్గా కొనసాగారు, సేల్స్ ట్యాక్స్ మినిస్టర్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన అప్పటికప్పుడు ఏసీపీ గారికి ఉదయ్ కిరణ్ ఎక్కడున్నాడు పట్టుకోండి అని చెప్పి ఆయన ఆదేశాలు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 4 గంటల్లో గందరగోళం జరిగింది.
ఆ!
జరిగిపోయేటప్పుడు నేను స్ట్రైట్గా పోలీస్ స్టేషన్ పోవడంతో అక్కడ బాగా రన్నింగ్ చేయడంతో ఆయాసం వచ్చేసింది.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు కూడా పోలీసులందరూ కూడా దిగ్బంది గురైపోయినారు ఏమైందో అని. నన్ను మాట్లాడించే ప్రయత్నం చేస్తే నాకు మాట రావట్లేదు ఆ స్పీడ్ వల్ల, ఆ టెన్షన్ కాదు, రన్నింగ్ చేసినందుకు.
అవును. అవునవును. ఆ టెన్షన్‌కి. రన్నింగ్ చేస్తారు కాబట్టి అది బ్రీతింగ్.
అప్పుడు కూడా నేను భయపడలేదు, ఆ భయం అనేది నాలో లేదు.
అవునవును. హ్మ్.
ఆ రన్నింగ్ చేసిన వల్ల ఒక 10 నిమిషాలు నన్ను వాళ్ళు నీళ్ళు ఇచ్చి ఏమైందంటే ఇట్లా జరిగిందని చెప్పేటప్పటికి ఇన్స్పెక్టర్ గారు బండ్లో వచ్చేసాను ఆయన జీప్ తీసుకుని.
అవును. హ్మ్. హ్మ్. ఆ!
అప్పటికి విజయరామారావు గారు ఆదేశాలు ఇచ్చాడు.
అవునులెండి.
ఇంకా అక్కడ హుటాహుటిన పోలీసు వాళ్ళు అలర్ట్ అయిపోయారు.
అవును.
అప్పుడు నా వెనకాల ఒక 10 మంది పోలీసు వాళ్ళు వచ్చి రెడ్ హ్యాండెడ్గా పట్టించారు.
హ్మ్. ఆ!
ఆ రెడ్ హ్యాండెడ్ పట్టిస్తే అప్పుడు వాళ్ళ ఎంక్వైరీలో సంబంధించిన tdp నాయకులే ఇట్లా చేశారని చెప్పి తేలింది.
అవునులేండి. హ్మ్.
ఇంకా పోలీసు వాళ్ళు వాళ్ళ చర్యలు వాళ్ళు తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా అప్పటితో ఇంకా సంచలనం అయిపోయింది. అంటే ఇంత పెద్ద ఇష్యూని ఈయన సునాయాసంగా బయటకు వచ్చి ఎదుర్కొన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎవడైతే నన్ను కిడ్నాప్ చేశారో వాని మీద కేసు పెట్టాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అప్పటికప్పుడు విజయరామారావు కూడా వాళ్ళని మందలించి పార్టీ నుంచి తీసేశారు.
అవునండి.
సో ఆయన పరిధి ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నంత వరకు ఆయన వెంబడి ఉన్న ఆయన ఎప్పుడైతే ఓడిపోయారో అప్పుడు నేను చెప్పి, నేను కేవలం మీ గురించి వచ్చాను సార్, పార్టీ మీద నాకు ఏమాత్రం విశ్వసనీయత లేదు, సో నేను వెళ్ళిపోతాను అని ఆయన ఒక అంగీకారం తీసుకొని బయటకు వచ్చాను.
హ్మ్. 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 హ్మ్.
వచ్చి అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే వారి దగ్గర డిసిసి పిసిసి శ్రీనివాస్ గారు ఉండే, ఆయన దగ్గర కాంగ్రెస్లో జాయిన్ అయ్యాను.
హ్మ్. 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 హ్మ్.
ఇక రాష్ట్రం విభజన అయిపోయినాక ఆ పార్టీ కూడా రాజీనామా చేసి ఈ బీసీ ఆర్గనైజేషన్ ఫామ్ చేసి యాక్టివిటీస్ చేశాను.
హ్మ్. హ్మ్.
ఈ 5 సంవత్సరాలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానిస్తే అప్పుడు మళ్ళీ నేను వారి ఆధ్వర్యంలో జాయిన్ అయ్యాను.
హ్మ్. రావడం జరిగింది.
అదేవిధంగా ఇప్పటికీ సేవలు అందిస్తూ వచ్చాను.
హ్మ్. అయితే ఆఖరిగా మీరు లోకల్గా వెంకట్రామరెడ్డిని స్టేట్లో సీఎం జగన్ని గెలిపించుకుంటాము అంటారు.
ఖచ్చితం, అందులో అనుమానం లేదు, అందులో ఏమాత్రం అనుమానం లేదు.
హ్మ్. అయితే ఈ ఇంటర్వ్యూతో
ఇంత పెద్ద హోదా పెట్టుకొని, ఇంత బలగం పెట్టుకొని, ఇంత నెట్వర్క్ పెట్టుకొని మేము ఓటమిని ఎట్లా అంగీకరిస్తాం, ఓడుతామో ఎట్లా అనుకుంటాం, అసంభవం.
హ్మ్. హ్మ్. అయితే ఈ ఇంటర్వ్యూతో మీ మాటల ద్వారా తెరబడినట్లే. అంటే ఆపోజిట్ tdp వాళ్ళు ఎవరైతే కానీ వాళ్ళ ఆశలు నిరాశ అయిపోయినట్లే, ఇంకా వెంకటరామరెడ్డి అన్నగారికి ధైర్యం చేకూర్చినట్లే.
ఖచ్చితంగా ఆయన గెలిపే
ఆ. ఉమ్.
తథ్యం అనుకున్నాం.
ఉమ్.
ఆయన గెలిపే ఆశయ సాధన కోసం అందరినీ ఉసిగొల్పుతున్నాం.
ఉమ్. ఉమ్.
ప్రతి ఊరు ఊరు నుంచి బయటకు తీసుకొస్తూ ఉన్నాం.
ఉమ్.
ఖచ్చితంగా మళ్ళీ ఈసారి గుంతకల్ నియోజకవర్గంలో ఆయన శాసనసభ్యుడిగా పెడతాం.
ఉమ్.
గుంతకల్ నియోజకవర్గాన్ని ఒక మోడల్ సిటీగా ఆయన మళ్ళా చేస్తాడు.
ఉమ్. ఉమ్.
ఈ యొక్క గుంతకల్ చరిత్రని తిరగరాసే ఒక శక్తి ప్రస్తుతం ఉన్న వెంకట్రామరెడ్డి గారికి ఉంది కాబట్టి ఆయనలో శక్తిని మేము గమనించినాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాకు ఇక్కడ నియోజకవర్గం అభివృద్ధే ప్రధానం.
ఉమ్. ఉమ్.
ఏ పార్టీలు కానివ్వండి, అటు పక్కన ఏ వ్యక్తులు కానివ్వండి, ఆ వైపు చూసే ప్రసక్తే లేదు.
ఉమ్. ఉమ్.
దాన్ని మేము ఏ విధంగా ప్రతిఘటించాలో ఆ విధంగా ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం.
అయితే పూర్తి స్థాయిలో పోరాటం చేయడానికి సిద్ధమైపోయినారు వెంకట్రామరెడ్డి గారి కోసం, పార్టీ కోసం.
100%. Yes, absolutely correct.
సంతోషం అండి. మీరు ఇప్పుడైనా మిమ్మల్ని గుర్తించి వెంకట్రామరెడ్డి గారు, సీఎం జగన్ గారు మీకు రాబోయే రోజుల్లో నెక్స్ట్ మీ వైసీపీ పార్టీ వస్తే మీరు మీకు మంచి పదవి అంటే మీ కమ్యూనిటీలో చైర్మన్ పోస్ట్ కావచ్చు, ఇంకా ఎమ్మెల్సీకి ఇచ్చి ఏదైనా ఇంకా మీ కష్టాన్ని గుర్తించి ఎమ్మెల్యే గారు ఇంకా గొప్ప స్థాయికి తీసుకుపోవాలని కూడా మేము కోరుకుంటున్నాం. నమస్కారం అండి, thank you very much.
నమస్తే.
ఇదండి విషయం. మన దేరంగుల ఉదయ్ కిరణ్ గారు డాక్టర్, వారి మాటలు మనం విన్నాం. పూర్తి స్థాయిలో ఈ మాటల్లో పూర్తి స్థాయిలో గుంతకల్ నియోజకవర్గానికి ఒక క్లారిటీ, ఆయన ఎక్కడికి పోరు, వెంకట్రామరెడ్డి గారితోనే పయనిస్తారు. ఆయన అడుగుజాడల్లోనే, సీఎం జగన్ అడుగుజాడల్లోనే, వెంకట్రామరెడ్డి అడుగుజాడల్లోనే వారు నడుస్తారు, వెళ్తారు, గెలిపిస్తారు. సాయశక్తులా పోరాడి ఆయన గెలిపించుకుంటామంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి అందరికీ క్లియర్ అయిపోయింది. కాబట్టి రాబోయే రోజుల్లో గుంతకల్లు నియోజకవర్గంలో రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయనేది చాలా తక్కువ టైం ఉంది మనకు, కొద్ది రోజులైనా మనకి తెలిసిపోతుంది. కాబట్టి మరి ఆ సమయం వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. Thank you very much.